కృపాసత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు నామములో శుభము కలుగును గాక. బాగున్నారా? మంచిది. మహాదేవుని గనపరుస్తూ ఆయన పాదాలు మనం పట్టుకుంటే ప్రతికూలతలన్నింటినీ అనుకూలతగా చేస్తాడు. శత్రు సమూహాలన్నీ పక్కకు తొలగిస్తాడు. ప్రయోజనకరమైన దేవుని పాదాలు కలిగి కూడా భయపడుతున్నావా? లే, దేవుని వాగ్దానం వింటూ వాక్యాన్ని చదువు. సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు ఘననామములో సమూయేలు 2వ పుస్తకం దావీదు గురించి రాస్తున్నాడు. 7వ అధ్యాయం 11వ వచనం లాగా అంటున్నాడు, చదువుదామా? నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మదిని కలగజేయుచున్నాను, మరియు యెహోవానగు నేను నీకు తెలియజేస్తున్నాను, నెమ్మదిగా నీకు నీ సంతానమును కలగజేస్తాను. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నమ్మదగినాడు. ఆనాడు దావీదు దేవుడే మన దేవుడు, అబ్రహాము దేవుడే మన దేవుడు, ఇస్సాకు దేవుడే మన దేవుడు. ఎందుకలా భయపడుతున్నావు? లే, నడుం కట్టుకో, విశ్వసించు, వాగ్దానం నమ్ము. భయపెడుతున్నారు అప్పులు వారు వచ్చి ఆత్మ దేవుని సహాయం కోరుకుని, ప్రభా అప్పులు తీర్చే కృప నాకు దయచేయి. పొలంలో సరిహద్దు దగ్గర గొడవ జరుగుతుందా? లే, ప్రార్థన తైలం పట్టుకుని చల్లు. తల్లిగారు భాగ్యతమ్మ గారు అలా చేశారు, గొప్ప విషయం. ఇదిగో ఈరోజు చూడండి, ఈ క్యాంపస్, ఈ మందిరం, భాగ్యతమ్మ గారు ఆరుగురు బిడ్డలు ఎంత సంతోషంగా ఆనందంగా ఉన్నారో. శత్రువుల మీద జయమిచ్చే దేవుడు నాకున్నాడు, నా ముందు సైన్యాధిపతిగా నడుస్తున్నాడు, నేను భయపడను. నువ్వు నమ్మితే నీ పొలములో, నీ సరిహద్దులో, నీ ప్రాకారములో నెమ్మదిని కలగజేస్తాడు. నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? నీ ఎదుట రేసుకెళ్తున్న వారిని నీవు ఓడిపోతున్నాను అనుకోవద్దు, నాకు జయమిచ్చే దేవుడు ఉన్నాడు అని పరుగు పందెంలో పరుగు పెడితే వారికంటే ముందుగా నిన్ను నడవగలిగిన నీ కాళ్ళకు శక్తినిస్తాడు, నీకు ఊపిరిని అందిస్తాడు, నిన్ను ఊరడింపజేస్తాడు దేవుడు. దేవుని సన్నిధిలో వాగ్దానం వింటున్నప్పుడు బలహీనం కాక, కృంగిపోక, ఈ అప్పుల నుంచి బయటకు వస్తానా, ఈ బిడ్డల వివాహం చేస్తానా, ఈ పిల్ల కుటుంబం చక్కబడుద్దా ఎలా అని కృంగిపోతున్నావా? రుణమనే శత్రువు, పులార నిందలు మోపే శత్రువులు, పులార నీ వాళ్లే నీ రక్త సంబంధాలు నీకు శత్రువులు అయి ఉన్నారా? భయపడకు. బలవంతుడైన దేవుని రక్తంలో కడగబడి ఆయన వాగ్దానాలు నమ్ముతూ ఆయనతో నడుస్తూ ఉంటే నీ ఆలోచన సఫలము చేసి నీ సరిహద్దులు నెమ్మది కలిగిన వారిని సిద్ధపరుస్తాడు. ఎందుకో తెలుసా? పలరా ఆనాడు బోయాజు పొలము సరిహద్దులు విశాలపరిచి బోయాజును ఆశీర్వదించి రూతును చేర్చుకున్నట్లుగా ఇదిగో సంఘమనే ఈనాడు నిన్ను చేర్చుకుని గొప్పవారినిగా చేస్తాడు. అటువంటి కృప కలిగిన దేవుని మాటలు నమ్ముతూ బోయాజును బట్టి రూతుకి, రూతును బట్టి బోయాజుకి నయోమిని సరిహద్దులో నెమ్మదినిచ్చిన దేవుడు వాళ్ళకున్న బలహీనతను తొలగించి బలంనిచ్చి ఆరోగ్యాన్నిచ్చి నడిపించిన దేవుని నీడలో మనం వచ్చి ఉన్నాం.
ఈరోజు నీ బిడ్డల భవిష్యత్ పరిస్థితి ఏంటనుకుంటున్నావా? చెదిరిపోయిన నీ కుటుంబాన్ని సమకూర్చడానికి తీసుకొచ్చాడు. బలిపీఠం దగ్గర ఎక్కువ ఆశ్రయించు, బలమైన దేవునితో సహవాసం చేయి. నీ బంధకాలు విడుదల పొంది రాబోయే దినాల్లో నూతనమైన ఆశీర్వాదకరమైన దినాలను దేవుడు నీకు దాసించాడు. నెమ్మదినిస్తున్నాడు, సమాధానాన్ని ఇస్తున్నాడు, శాంతినిస్తున్నాడు. అటువంటి దేవునితో నడువు. వారంలో ఒక దినం ప్రత్యేకంగా నీ కుటుంబం కొరకు ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకో. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని గొప్పవారినిగా చేసి ఉన్నత స్థితి నడిపించి నెమ్మదినిచ్చి సమాధానిచ్చి శాంతితో నింపగల దేవుడు. నమ్మితే మోకరించు, ప్రార్థన చేయి. మహాపరిశుద్ధుడ, చెల్లి కలత చెందుతుంది, తమ్ముడు బలహీనపడుతున్నాడు ప్రభా, వారి పొలములో, వారి ఇంటిలో, వారి వ్యవస్థలో మీ ఆశీర్వాదంతో నింపి నడిపించి పోషించమని యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. వింటున్న నీ జీవితంలో మొదటి బుధవారం కలిసి ప్రార్థన చేద్దాం. దేశ క్షేమము కొరకు, మానవాళి రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. అట్టి కృపలో పాలు పంచుకుంటే నీకు నీ కుటుంబానికి నెమ్మది సమాధానము కలుగునుగాక. ఆమేన్.